హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Siddu Jonnalagadda తాజా చిత్రం తెలుసు కదా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో సిద్దు చేసిన వ్యాఖ్యలు ఆసక్తి రేపుతున్నాయి. తన గత సినిమా జాక్ డిజాస్టర్ తర్వాత దర్శకుడు కొరటాల శివ తనకి కాల్ చేసి ఇచ్చిన సలహా గురించి సిద్దు పంచుకున్నారు. ఈ మాటలు నెటిజన్లలో చర్చకు దారితీశాయి. స్టార్ బాయ్ Siddu Jonnalagadda హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ తెలుసు కదా. దర్శకురాలు Neeraja Kona తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో Raashi Khanna, Sreenidhi Shetty హీరోయిన్స్గా నటిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై పీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమా అక్టోబర్ 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్కి ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. నిజానికి ట్రైలర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కట్ చేశారు. ట్రయాంగిల్ లవ్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా ఉండటంతో ఆడియన్స్ ఈ సినిమా చూసేందుకు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఓ పక్క రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ ఫుల్ స్వింగ్లో చేస్తున్నారు మేకర్స్. నోరు జారిన ప్రదీప్ ప్రభాస్ నెక్స్ట్ మూవీ టైటిల్ చెప్పేశాడు. కొన్ని సీన్స్ కూడా చూశాడట. ఇంకా ఏమన్నాడంటే, ఈ నేపథ్యంలోనే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Siddu Jonnalagadda ఆసక్తికర కామెంట్స్ చేశాడు. ఆయన గత సినిమా జాక్ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమా రిలీజయ్యాక టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొరటాల శివ సిద్దుకి కాల్ చేసి మాట్లాడాడట. టిల్లు సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ చూశావ్, ఇప్పుడు జాక్తో డిజాస్టర్ చూశావ్, ఇంకా ఫ్యూచర్లో ఏం చూసినా ఈ రెండిటి మధ్యలోనే ఉంటాయి అంటూ చెప్పుకొచ్చాడట. కొరటాల చెప్పిన ఈ మాటలు సిద్దుకి చాలా మోటివేషనల్గా అనిపించాయట. అప్పనుంచి తరువాతి సినిమాల గురించి ఎక్కువగా ఆలోచించడం మానేశాడట. కేవలం మంచి సినిమాలు చేయాలనే ఆలోచనతో ముందుకు వెళుతున్నాడట. అయితే సిద్దు చెప్పిన కామెంట్స్ విన్న నెటిజన్స్ చాలామంది కొరటాల శివ తన కథనే సిద్దు జొన్నలగడ్డకి చెప్పాడంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎలా అంటే దర్శకుడు కొరటాల శివ కూడా మిర్చి శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను లాంటి సినిమాలతో బ్లాక్ బస్టర్స్ చూశాడు. మెగాస్టార్ Chiranjeevi తో ఆచార్య లాంటి డిజాస్టర్ కూడా చేశాడు. ఆ తరువాత దేవర చేసి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. కాబట్టి తన లైఫ్లో జరిగిన దానినే సిద్దుకి మోటివేషన్ ఇచ్చేందుకు వాడేశాడు కొరటాల అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా గమనిస్తే నిజమే కదా అనిపిస్తుంది. మరి కొరటాల చెప్పినట్టుగా సిద్దు తెలుసు కదా సినిమాతో ఎలాంటి రిజల్ట్ను అందుకుంటాడో చూడాలి. కొరటాల శివ తన కెరీర్ అనుభవాలనే సిద్దుకి మోటివేషన్గా చెప్పాడని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి కొరటాల చెప్పినట్టుగా సిద్దు రాబోయే తెలుసు కదా సినిమాతో ఎలాంటి ఫలితం అందుకుంటాడో వేచి చూడాలి.